Hi everyone, railway department నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అందులో మనం ముఖ్యంగా గ్రాడ్యుయేట్ లెవెల్లో చూద్దాము, డిగ్రీ చేసిన వాళ్ళకి. అందులో డిగ్రీ చేసిన వాళ్ళకి మనం చూసుకుంటే మొదటిదేమో గూడ్స్ ట్రైన్ మేనేజర్, ఇవి వచ్చి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు వేకెన్సీలు అయితే ఉన్నాయి. సెకండ్ది స్టేషన్ మాస్టర్, ఇవి తొమ్మిది వందల అరవై మూడు ఉన్నాయి, బాగుంటుంది. తర్వాత టికెట్ సూపర్వైజర్, ఇవి పదిహేడు వందల ముప్పై ఏడు ఉన్నాయి. తర్వాత జూనియర్ అకౌంటెంట్ కమ్ టైపిస్టు, ఇది చాలా కష్టం, పదమూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. Next senior clerk cum typist ఏడు వందల ఇరవై ఐదు ఉన్నాయి. ఇవన్నీ జోన్స్ డివైడ్ చేశారు. మన జోన్ వచ్చి మరి సౌత్ సెంట్రల్ రైల్వే కిందకి పోతుందా లేకపోతే కొత్త జోన్ కింద వస్తుందా మనం ఒకసారి చూసుకోండి. మీకు ఆ జోన్ కూడా నేను పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టేషన్ మాస్టర్కి అప్లై చేయండి, అలాగే గూడ్స్ ట్రైన్ మేనేజర్కి అప్లై చేయండి. ఎందుకంటే ఈ రెండు శాలరీలు అప్రాక్సిమేట్లీ సిక్స్టీ ఎయిటీ అలా ఉంటాయి. గూడ్స్ ట్రైన్ అయితే ఎక్కువ ఉంటుంది, ఎయిటీ దాకా వెళ్తుంది. స్టేషన్ మాస్టర్ కూడా చాలా డీసెంట్ ఉంటుంది, కాకపోతే నైట్ డ్యూటీలు ఉంటాయి. మిగతావి జూనియర్ అకౌంటెంట్ బాగుంటుంది, అది కూడా ఆఫీస్ వర్క్ అయితే బాగుంటుంది. క్లర్క్ కమ్ టైపిస్ట్ కూడా బాగుంటుంది, కానీ టైప్ స్పీడ్ రావాలి. అకౌంటెంట్ వాళ్ళు మరి అకౌంట్ అడుగుతారా, అకౌంట్ బీకామ్ అకౌంట్స్ కానీ అలాంటివి చేసిన వాళ్ళని. ఫుల్ నోటిఫికేషన్ అయితే ఆన్లైన్ వచ్చిన తర్వాత యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తొందరగా అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఆర్ఆర్బి కాబట్టి సైట్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ మీద ఫోకస్ పెట్టండి. జనరల్ స్టడీస్ మాదిరిగా చదవండి. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.